నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యా వ్యవస్థను బలోపేతం దిశగా కూటమి ప్రభుత్వం. Tanuku ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చిందని Tanuku ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ జూనియర్ కళాశాల అసోసియేషన్ ఆధ్వర్యంలో Tanuku గమిని ఫంక్షన్ హాల్లో అసోసియేషన్ వ్యవస్థాపకులు M S R Anjaneyulu అధ్యక్షతన ఏర్పాటు చేసిన గురుపూజోత్సవం కార్యక్రమంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విద్యార్థి దశలో ఇంటర్మీడియట్ విద్య కీలక దశ అని, ఈ సమయంలో విద్యార్థుల పట్ల అధ్యాపకులు శ్రద్ధ తీసుకోవటం ద్వారానే ఉత్తమ పౌరులుగా తయారవుతారని అన్నారు. గత ప్రభుత్వం విధానాల కారణంగా విద్యా వ్యవస్థ ఇబ్బందుల పాలైందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా నిర్ణయాలు తీసుకున్నారని అన్నారు. స్కూల్ విద్య నుంచి కళాశాల విద్య వరకు నాణ్యమైన విద్య అందించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశేష కృషి చేస్తున్నాయన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నతంగా తీర్చిదిద్దే విధంగా ప్రైవేటు కళాశాలకు చెందిన యాజమాన్యాలు విశేష కృషి చేస్తున్నాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో DIEO Golla Prabhakar, అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బూరుగుపల్లి వేణుగోపాలకృష్ణ, వ్యవస్థాపకులు లక్కినేని ప్రసాద్, రాష్ట్ర అధ్యక్షుడు వి వెంకటప్రసాద్, అసోసియేషన్ నాయకులు వెంకటేశ్వరరావు, జి సాంబశివరావు, డి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు సభను ఉద్దేశించి.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
వారు ఈ దేశంలో ఒక ఉన్నత విలువలు కలిగినటువంటి విద్యా వ్యవస్థ ఉండాలని తపన పడుతూ మనందరికీ కూడా ఈరోజు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదు గురు పూజోత్సవ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం గురు జయంతి సందర్భంగా. దానిలో భాగంగా కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా ఈరోజు school association, junior college association management association ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మన తణుకులో నిర్వహించుకోవడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు జూనియర్ కాలేజెస్ అనేది రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్య అనేది ఎవరికైనా సరే ఒక స్టెప్పింగ్ స్టోన్ లాంటిది.
ఎరుపెక్కేస్తుంది. shade వల్ల వచ్చేది కరెక్ట్గా ఉంది కలర్. క్లారిటీనా? ఓకే.
అటువంటి విద్య అందించే విధంగా ప్రైవేటు జూనియర్ కాలేజీలన్నీ కూడా ఈరోజు ఉన్నత విద్యని అందించాలనే లక్ష్యంతో ఈరోజు అనేక మందికి వారి వారి ప్రస్థానాల్లో భవిష్యత్తులో వారికి మంచి భవిష్యత్తు కలిగే విధంగా ఈ కాలేజ్ మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన IT విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు ఎడ్యుకేషన్లో విద్యా వ్యవస్థలో అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చి అనేక మందికి ఈరోజు ఈరోజు విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి విద్యను అందించాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం వెళ్తుంది. స్కూల్ స్థాయి నుంచి అదేవిధంగా ఇంటర్మీడియట్, కాలేజ్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఈరోజు పర్టికులర్గా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు విద్యా వ్యవస్థను ఇంకా పటిష్టం చేసి మన రాష్ట్రాన్ని విద్యలో ముందుంచే విధంగా, అలాగే ముఖ్యంగా భవిష్యత్తులో విద్యార్థులు అదేవిధంగా వారు సాధించేటటువంటి ఏదైతే వారి కెరీర్ పాత్ ఉంటుందో దానిలో కూడా వెళ్ళే విధంగా ఈరోజు కాలేజ్ స్థాయి నుంచే అనేకమైనటువంటి కొత్త నూతన కోర్సెస్ని కూడా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ని ఏర్పాటు చేయడంతో పాటుగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇండస్ట్రీతో రిలేటెడ్ అయినటువంటి స్కిల్స్ని అందించాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అదేవిధంగా ఈరోజు జూనియర్ కాలేజీలు ప్రతి నియోజకవర్గంలో మండల లెవెల్లో జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రభుత్వ పరంగా కూడా మండలంలో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్ద ఎత్తున ప్రొవైడ్ చేయడంతో పాటుగా అలాగే ప్రైవేటు విద్యా వ్యవస్థ ప్రభుత్వం ఒక పక్క, మరొక పక్క ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఒక ఉన్నత విద్యా విలువలు కలిగినటువంటి విద్యను అందించడం చాలా సంతోషమని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ వ్యవస్థాపకులు ప్రసాద్ గారు, అదేవిధంగా ఇతర సంఘ పెద్దలందరూ కూడా గత ప్రభుత్వంలో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న విద్యా వ్యవస్థకు సంబంధించి ఈ అసోసియేషన్స్ కూడా అనుసంధానం చేసుకుని దానిలో రిఫార్మ్స్ కానీ అటు ప్రైవేటు విద్యా వ్యవస్థకి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ విద్యా వ్యవస్థని ఇంకా పటిష్టం చేసే విధంగా కూడా చేసేటటువంటి కృషిని మనందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పెద్దలు ప్రగతిరాజా గారు మాకు ఇక్కడ మన తణుకుపట్నంలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు కూడా ఆయన కూడా అప్పుడు ఉన్నటువంటి ఆ రోజు కమిషనర్గా ఉన్నటువంటి ఉదయలక్ష్మి గారు కూడా ఎప్పుడు మీ సలహాలు తీసుకుని ప్రభుత్వ విద్యా వ్యవస్థలో తీసుకొచ్చేటటువంటి మార్పులు కూడా చేసేటటువంటి పరిస్థితి. ఈరోజు ఆ విధంగా భవిష్యత్తులో కూడా ఇటు ప్రైవేటు విద్య జూనియర్ కాలేజెస్ మేనేజ్మెంట్ అసోసియేషన్స్తో పాటుగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ అనుసంధానం చేసుకుని, అదేవిధంగా లోకేష్ గారు ఎప్పుడూ కూడా ఈ అసోసియేషన్స్కి ప్రాధాన్యత ఇచ్చి వారికి ఉన్నటువంటి సమస్యల్ని అదేవిధంగా విద్యా వ్యవస్థను ఏ విధంగా పటిష్టం చేయొచ్చో సూచనలు తీసుకుంటూ ఈరోజు ఆ విధంగా ప్రభుత్వం ముందుకు కూడా వెళ్తుంది.
వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సభ్యులు